కారంతో బురుగుల uggani ఎలా చేయాలో చూసేద్దాం రండి. Welcome to Vaishnavi 23 GM channel. ముందుగా నేనైతే ఒక పడి burugulu తీసుకున్నాను. అవి చాటలోకి పోసుకొని నేమాలి బురుగుల్ని. చాటను ముందుకి వెనక్కి ఊపడం ద్వారా ఆ మంచి బురుగులన్నీ పైకి వస్తాయి, మిగతావి చిన్న చిన్నవి కిందకి వెళ్తాయి అనమాట. నెక్స్ట్ ఒక గిన్నె తీసుకొని దాంట్లో burugulu వేసుకోవాలి. తర్వాత వాటర్ పోసి కొద్దిసేపు దానిని ఒత్తాలి అనమాట, అవి మెత్తగా అవ్వాలి కాబట్టి. తర్వాత ఒక 10-15 నిమిషాలు బురుగుల్ని నాననివ్వండి. నెక్స్ట్ స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దాంట్లో ఆయిల్, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసి కొద్దిగా సిమ్లో వేగనివ్వండి. తర్వాత ఆనియన్స్, టమోటా వేసి కొద్దిసేపు అలా వేగనిచ్చుకోవాలి. అవి బ్రౌనిష్ కలర్ వచ్చేదాకా బాగా వేయించుకోవాలి అన్నమాట. పచ్చిమిర్చితో కూడా uggani చేస్తారు, అది కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ బాగా వేగిన తర్వాత కొద్దిగా పసుపు, ఉప్పు వేసి కొద్దిసేపు కలపండి. దాని తర్వాత కొద్దిసేపు అయిన తర్వాత మళ్ళీ కారం వేసి కొద్దిసేపు కలపండి. ఈ ప్రాసెస్ అంతా మీరు సిమ్లో చేసుకోండి, లేకపోతే మాడిపోతుందన్నమాట. ఉగ్గానిలోకి కాంబినేషన్ వచ్చైతే బజ్జీలు అనమాట, మిరప బజ్జీలు చాలా బాగుంటాయి, ఆంధ్ర సైడ్ ఫేమస్ అనమాట. నెక్స్ట్ అయితే ఈ బురుగుల్ని రెండు చేతులతో కలిపి గట్టిగా ఒత్తుకోండి. దీన్ని తీసి ఆ కడాయిలో వేయండి. అంతా తీసి వేసిన తర్వాత నెక్స్ట్ బాగా కలపండి. అంతా వచ్చేసి ఇవైతే బాగా గట్టిగా పిండుకోవాలన్నమాట, వాటర్ పోయేంత వరకు అంతా కలపండి బాగా. ఈ burugulu తీసివేసే ముందు ఒకసారి బురుగులను పట్టుకొని చూడండి, మెత్తగా అయ్యాయో లేదో. కలిపిన తర్వాత ఇవి బిరుసుగా ఉంటుంది uggani, సో అందుకని ఇక్కడ పాలు వేస్తా అనమాట. ఇది ట్రిక్ అనేది, ఈ ట్రిక్ అనమాట మా తాత చెప్పాడు, చాలా బాగుంటుంది. నేను టేస్ట్ చేసా. కొన్ని పాలు వేసి బాగా కలుపుకోవాలి. Uggani చేయడం చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. ఇంకా ఇక్కడైతే బాగా వేడి చేసుకోవాలి. వేడి చేసుకుంటే కొద్ది కింద అడుగు అంటుతుంది, సో బాగా కలుపుకోండి. కానీ వేడి చేసుకోకుంటే తినలేమన్నమాట. సో ఇక్కడ పాలు పోస్తున్నాను. ఇంకో ఒక 2 మినిట్స్ సిమ్లో పెట్టుకొని వేగనివ్వాలి. తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని మామిడికాయ అయినా లేకుంటే చిట్ల పొడి అయినా వేసుకొని తింటే uggani అయితే చాలా బాగుంటుంది. అండ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ అయితే ఏ వీడియో చేయాలో కమెంట్ చేసి చెప్పండి.